తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి, tirupati జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్, ఆర్టీసీ చైర్మన్ కనకాల సత్యనారాయణరావు, ycp మాజీ మంత్రి ఆర్కే రోజా, ఎమ్మెల్సీ కళ్యాణి వేరువేరుగా ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మ్రొక్కులు తీర్చుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శించుకుని మ్రొక్కులు తీర్చుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద అర్చకులు వేద ఆశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. ఆలయం వెలుపల మంత్రి అనగాని సత్యప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకున్నానని తెలిపారు. గత ఐదు నెలలుగా రాష్ట్రాన్ని ముందుకు వెళ్లాలని చంద్రబాబు పనిచేస్తున్నారని, నూట యాభై రోజుల్లో నూట యాభై విజయాలతో ముందుకు వెళ్తున్నారని అన్నారు. పెట్టుబడులు తీసుకువచ్చారు. రాష్ట్ర యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రెవెన్యూలో డెబ్బై తొమ్మిది వేలకి పైగా ఫోల్స్ అలిగేషన్స్ వచ్చాయని, అందులో నలభై వేలకు పైగా ఇప్పటికే పరిష్కారం చూపామని, ప్రజల సంక్షేమం కోసం సుపరిపాలనకు ప్రయత్నం చేస్తున్నామని అన్నారు.
రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆ ఏడుకొండల స్వామి వారిని దేవదేవుడిని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత ఐదు నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ కూడా ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి, భావితరాలకు మంచి చేసే దిశగా ఎన్నో కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు చేసుకుంటూ నూట యాభై రోజుల్లో నూట యాభై విజయాలతో పాటు ఎన్నో పెట్టుబడులు, గతంలో ఎప్పుడు చూడనటువంటి లక్ష కోట్ల దాకా పెట్టుబడులు, దాంతోపాటు ఒక యాభై వేల దాకా ఉద్యోగ అవకాశాలు, అంటే ఇవన్నీ కూడా రాబోయే తరాలకు మంచి పునాది వేసి ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ పునర్నిర్మాణంలో ముందుకెళ్ళి ఈ దేశంలోనే అగ్రస్థానానికి వెళ్ళే దిశగా ముందుకెళ్తా ఉందో. ఆ దేవదేవుని యొక్క ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉన్నారు, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే రెవెన్యూ కూడా చాలా డిపా చాలా ఫ్లాస్ ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల చిల్లర పైసలకు మొన్న ఇరవై తారీఖుకి మాకు రెవెన్యూ గ్రీవెన్సెస్ ఉన్నాయి. దాంట్లో నలభై వేలు దాకా మేము రిడ్రెస్ చేసాం, ముప్పై తొమ్మిది వేలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ అయినా కూడా రెవెన్యూ సదస్సులు మళ్ళీ పెట్టి, ఎందుకంటే రీసర్వే ఉన్న ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేస్తాను, ఇది కూడా తప్పకుండా సాల్వ్ చేస్తూ ఒక మంచి సుపరిపాలనలో ఏది చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారో దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతాం. Thank you.
ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్నారు. నవ్వచ్చండి మేడం.
మా సైడ్ మామ.
శివ పోరా. శివ చూడు ఎట్లా చూస్తున్నాడు.
Side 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 side.
మా మైక్ లాడా.
ఏం మాట్లాడుతున్నావు? మైక్ లేదు, యాడ పెడతాము? పడతా పిండలా నిన్న.